హాయ్ అందరికీ హాయ్, అందరూ బాగున్నారా? Welcome back to our channel village Kavitha vlogs. ఈరోజైతే వీడియో నేను మా నాన్న పని చేస్తారండి, మా నాన్న కూలి పని చేస్తారు ఇక్కడ. ఇక్కడికైతే వచ్చాను. వీడియో అయితే ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూడండి. ఆడ పెట్టండి. ఇక్కడే అండి మా నాన్న పని చేసేది. ఇక్కడే రూమ్ కాడ ఉండి ఈ పొలాలన్నీ చూసుకుంటాడు. ఈ పొలాలన్నీ నీళ్ళు కడతా ఇక్కడే కూలి వ్యవసాయం పని అయితే ఇక్కడ చేస్తూ ఉంటాడు. కూలి ఊరికే జస్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇవే పొలాలు. ఇక్కడే మా నాన్న పని అయితే చేసేది. ఒకసారి మీకు చూపిద్దామని ఇక్కడికి వచ్చాము, చూడండి. రండి ఫ్రెండ్స్, ఒకసారి ఇట్లా తోట వెళ్ళి చూసుకొని వద్దాము రండి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడికి వచ్చి నాకు తెలిసి ఇక్కడ దాదాపు మా నాన్న 15 ఏండ్లు పైనే ఉండొచ్చును. ఇక్కడే పని చేశారండి మా నాన్నగారు. పొలాల్లో నీళ్ళు కడతారనమాట చెరువు తోటకి, ప్లస్ ఇక్కడున్న చెట్లకి, మామిడి చెట్లకి, జామ చెట్లు ఉన్నాయి, సపోటా చెట్లు ఉన్నాయి, ఉసిరి చెట్టు ఉంది. రండి అన్నీ చూపిస్తాను, రండి నాతో కూడా. ఇది కానీ జామ చెట్టే, దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ జామ చెట్లు, మామిడి చెట్లు, టెంకాయ చెట్లతో సహా అన్ని చెట్లు అయితే ఉన్నాయి. నిమ్మకాయ చెట్టు, మామిడికాయ చెట్టు. ఫస్ట్ మామిడికాయ చెట్టు కాడ పోయి మామిడికాయ చూద్దాం రండి. బేనుస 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 మామిడికాయ. ఈ సైడ్ అంతా ఇంకా మస్తుగా ఉన్నాయి. బేనుస అండి ఇదే. నీళ్ళు అయితే అక్కడ వెళ్తా ఉన్నాయి, చూద్దాం రండి. మోటార్ అయితే పోతా ఉంది ఫ్రెండ్స్. చిన్న చెట్టు, జామ చెట్టు ఇది కూడా.
ఇక్కడే మా నాన్న నాకు పెళ్ళి కాకముందు నుంచి ఇక్కడే పని చేస్తా ఉన్నారు ఫ్రెండ్స్, ఈ తోటలోనే. ఇదైతే ఉసిరికాయ చెట్టు, ఇంకా కాయలు అయితే రాలా, ఎక్కడో ఒక్కొక్కటి అయితే ఉంది, ఒక్కొక్క కాయ ఉంది. ఈ సైడ్ ఒక కాయ అయితే ఉంది. సపోటా చెట్టు. ఇక్కడైతే సపోటా చెట్టు ఫ్రెండ్స్. దీంట్లో కానీ చిన్న చిన్న పిందులు పూతలు అన్నీ ఉన్నాయి. ఇదిగోండి సపోటా, సపోటా కాయ ఇక్కడైతే ఉంది. ఇంకా ఉంది, ఇదంతా ఉంది మామిడికాయ చెట్లు. రండి ఒకసారి మోటార్లో నీళ్ళు పోతా ఉన్నాయి చూద్దాం. ఇదంతా అడవి నేల ఫ్రెండ్స్, అడవి నేలలు ఇవన్నీ, అడవి పొలాలు, రాయలు రప్పలు, నడవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది ఇక్కడ. వాటర్ అయితే పోతా ఉంది ఇక్కడ చెట్లకి. చూద్దాం మనం. అబ్బా ఎంత హాయిగా ఉందో ఇక్కడ ఉంటే నాకు. ఇదంతా చెట్లకి పోతాయి ఇదంతా నీళ్ళు ఇక్కడ నుంచి. చెరుకు అయితే నరికేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు చిన్న చిన్న మా ఎగురు వస్తా ఉంది, దూరంగా కనబడుతుంది చూడు. ఇదంతా చెరుకు తోట ఫ్రెండ్స్. మా నాన్న వాళ్ళ ఓనర్ వాళ్ళది ఇదంతా. ఇక్కడంతా నీళ్ళు కడతారు. ఇక్కడ ప్రజెంట్ నీళ్ళు కట్టడం మా నాన్నకి ఇక ఏదైనా వర్క్ చేయించడం దగ్గరుండి ఆ పనే మా నాన్న ఇక్కడ చేసేది. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా అయితే నీళ్ళు పోతా ఉంది. గడ్డి కూడా పచ్చగా ఉంది ఆవులు మేయడానికి.
పోదాం రా, పక్క పోయి పోదాం. టెంకాయ ఇట్లకి కాలువలు పోతాయా? అది నిజమో కాదో చూడండి ఫస్ట్. నన్ను చూసినాక నేను మళ్ళీ చెప్తా. ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్న పక్షి గూడు ఒకటి ఉంది, చూపిస్తాను రండి. పక్షి గూడు ఈ సైడ్ ఓపెన్ ఉంది. ఈ యొక్క ఎండిపోయిన కొమ్మ, మామిడి చెట్టు కొమ్మ ఇది. ఈ చెట్టుకు ఉంది పక్షి గూడి. దగ్గరికి రండి. ఇదో ఫ్రెండ్స్ పక్షి గూడు, చాలా చిన్న పక్షిగా ఉన్నట్టుగా ఉంది ఇది. దీని గూడు ఎండిపోయింది, ఇదే కొమ్మ ఎండిపోయింది. నందివర్ధనం పూ చెట్టు అండి ఇది, నందివర్ధనం. ఇప్పుడైతే పూలు లేవు, ఎండాకాలం కదా, పూలు పోయింది. ఇదిగో జామ చెట్టు, దీంట్లో కానీ ఒక్క కాయ కానీ ఫ్రెండ్స్. చిన్న చిన్న పిందులు అయితే ఉన్నాయి అక్కడక్కడ. అన్ని పిందులే ఫ్రెండ్స్. ఒక కాయన కోసం. ఇదేదో షో చెట్టు, ఇది షోగా ఉండాలి మాత్రమే. చెట్టు అయితే బాగుంది. ఇక్కడ కానీ జామ చెట్లు, మామిడి చెట్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇది వచ్చి సెకండ్ ప్లేస్ అన్నమాట. ఇంతకుముందు మనం పోయింది ఫస్ట్ ప్లేస్, ఇది వచ్చి సెకండ్ ప్లేస్. ఇక్కడే పక్క పక్కనే. ఇక్కడైతే నీళ్ళు పోతా ఉన్నాయి చెట్లకి, చూద్దాం రండి.
చల్లగా ఉన్నాయి నీళ్ళు. ఈ చేన్ల కాడ నీళ్ళు వచ్చి తాగితే బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలాంటివి తాగితే మంచిది. ఈ ఫిల్టర్ నీళ్ళు అవి ఇవి తాగడం వల్ల నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు జాస్తి అయిపోతాయి. ఇది వచ్చి సెకండ్ తోపు అనమాట ఇది. ఇప్పుడైతే ఎండాకాలం అయితే, ఎండాకాలం కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే చెట్లు అయితే ఇప్పుడు కొన్ని ఎండిపోతా ఉన్నాయి ఫ్రెండ్స్, నీళ్ళు లేకుండా. ఈ నీళ్ళు చాలడం లేదు. వర్షాకాలం వచ్చామంటే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చూడటానికి. ఇక్కడైతే మేకలు కానీ ఉన్నాయి, మా నాన్న వాళ్ళది మేకలు మేస్తా ఉన్నాయి. ఇప్పుడైతే ఆవుకి గడ్డి కోయాలని ఉన్నాడు మా నాన్న. చూద్దాం గడ్డి కోయాలని. నేను నన్నగానే గడ్డి కోయమని చెప్తున్నారు ఫ్రెండ్స్. కోస్తాను ఒకసారి చూడండి. మామిడికాయలు కానీ ఇక్కడ చూద్దాం, కింద కింద రాలిపోయి వేస్ట్గా పడి ఉంటాయి. అవన్నీ తీసుకెళ్ళి తినడానికి ఉప్పు కారం వేసుకుని బాగుంటాయి. ఇవైతే మేకలు, ఇవన్నీ మా నాన్న వాళ్ళే మేకలు. ఎండ తెగ కొడుతుంది, చల్లగా ఉంది ఫ్రెండ్స్. ఈ మామిడి చెట్టు కింద ఎంత హాయిగా చల్లగా ఉందో. ఇది వచ్చి అంటు మామిడికాయ అంటాము, బెంగళూరు కాయ అంటాము. అంటు మామిడికాయ అంటారు, ప్లస్ బెంగళూరు కాయ అని కూడా అంటారు దీన్ని. ఇదైతే బేనుస తలకు గడ తగులుతుంది. రండి గడ్డి కొయ్యాలంటే ఎక్కడో చూద్దాం. ఆవు సొప్ప, గడ్డి కాదు ఫ్రెండ్స్, సొప్ప కోస్తున్నారు. వెళ్ళి మనం కూడా కోద్దాం. దో ఇది నొసాకు చెట్టు. ఇదైతే పూసుకునిందంటే నొస వస్తుంది. దూరంగా వచ్చేయండి, నొస. ఇది ఎటు వచ్చి నేనే నిలబడుకోండి ఎండ. మళ్ళీ ఎక్కడైనా కొయ్యాలా? కొడవలే కొడవలే ఒకటే ఎంత నువ్వు వస్తావు? రండి ఫ్రెండ్స్, మా నాయన సొప్ప కోస్తున్నారు చూద్దురు. ఆవుకి ఇది సొప్ప అంటాం మేమైతే దీన్ని, మీరేమంటారో మాకు తెలియదు. ఆవుకి గడ్డిలాగా.
నేను కూడా కోస్తాను. మామిడి తోటలో అయితే చల్లగా ఉంది. ఇక్కడ కానీ జామ చెట్లలో కాయలు లేవు కదా, ఎందుకు నీళ్ళు కట్టలేదా? మా నాన్న జామకాయ కోసుకొస్తారంట, మనం వచ్చి కోద్దాం. గడ్డి గడ్డి కసువు అయితే కోస్తున్నాను ఫ్రెండ్స్. ఇవైతే ఏర్లు పీకకూడదు, కొయ్యమని చెప్పారు. పచ్చ గడ్డి ఆవుకి. ఇప్పుడైతే ఈ మోపులో వేసేద్దాం. అబ్బా, కాసేపు కొయ్యలేకపోతా. వీళ్ళు ఎలా చేస్తారు పనులు, చాలా కష్టం ఫ్రెండ్స్. మనమైతే అసలు వ్యవసాయం చేయలేము. ఎప్పుడు జామకాయలు లేవు లేవు అంటే
ఈసారి ఈసారి అమ్ముకునేదానికి కూడా.
పిల్లలు కూడా ఇక్కడ ఆడుకుంటున్నారు హాయిగా చల్లగా. ఈడనే ఉండాలంట, ఇక్కడనే వాళ్ళు కదా. ఇంటికి రారు కదా మీరా? ఈడనైతే ఉంటారు కదా. నచ్చిందా మీకు ప్లేసా? ఇంటికాడ ఉండి ఉండి బోర్ కొట్టేసింది, ఈడే ఉండాలంట.